ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మా బాధలు పట్టించుకోండి, మరో మీర్జాగూడ ప్రమాదం జరగకుండా చూడండి అంటున్నారు తాండూరు వాసులు. వికారాబాద్ జిల్లా తాండూరులో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చేవెళ్ల ప్రమాదం తర్వాతైనా రోడ్లపై దృష్టి పెట్టండి అంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. సేవ్ తాండూర్ అంటూ రోడ్లపై బైఠాయించి నినాదాలు చేస్తున్నారు. కలెక్టర్ ఈ మేరకు స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి కూడా పాల్గొన్నారు. తాండూరు హైదరాబాద్ ప్రధాన రోడ్డుపై పెద్ద ఎత్తున ఆందోళనకారులు బైఠాయించారు. ప్రజా భద్రతకు భరోసా కావాలి, ఇవ్వాలి అంటూ ఆందోళన చేపడుతున్నారు. ప్రభుత్వం వెంటనే రోడ్ల మరమ్మతుపై దృష్టి సారించాలని వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు.
మన ప్రజల్ని, ఈ ప్రాంత ప్రజల్ని ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తీసుకొని వస్తున్నాం. కారణం ఏంటంటే నిర్లక్ష్యం వల్లనే, ఆ అధికారంలో ఉన్న నాయకులు వల్లనే ఇదంతా నిర్లక్ష్యం అవుతున్నది. కాబట్టి.
आज का हमारा डिमांड आज।